ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. కుడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. అనుదిన ప్రార్థన కార్యక్రమంలో పాల్గొంటూ సువార్తను వింటూ అనేకులకి షేర్ చేస్తున్నారు. మీ అందరికి కూడా దీవెన ఆశీర్వాదం కలుగునుగాక. ప్రతి ఉదయం లేచి బైబిల్ చదువుతున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? ప్రతి బిడ్డలారా, కుటుంబానికి బిడ్డలకి క్షేమము ఒక పరిశుద్ధ గ్రంథము, ప్రార్థనే. ఈ రెండింటిని విడిచినప్పుడు మన కుటుంబాల్లో చాలా విపరీతమైనటువంటి శోధనలు ప్రవేశిస్తే కనుక వాటిని మీరు అర్థం చేసుకొని జాగ్రత్తగా మరి ముందుకు వెళ్ళగలిగితే దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. యేసు ప్రభు వారు మాట్లాడినటువంటి మాటలు కొన్ని చదువుతాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో చాలా చక్కని విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగో వచనంలో చూడండి, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. చక్కని విషయం చెప్తున్నారు. ఎవరైతే దుఃఖపడుతూ ఉన్నారో వారు ధన్యులంట, వారు ఓదార్చబడుదురు అన్నారు. అంటే దుఃఖం ఎందుకండి అని చాలామంది మాట్లాడుకుంటారు, నిజమే. కానీ దుఃఖపడేవారు ధన్యులని బైబిల్ చెప్తుంది. ఎందుకు దుఃఖము ప్రియమైన బిడ్డలారా అని ఆలోచన చేస్తే, యేసు ప్రభు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతుకున్నప్పుడు సిలువ త్యాగం చేసే ముందు మార్త, మరియా అనేటువంటి సహోదరులకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఆయనే లాజరు. లాజరు కూడా ప్రియమైన బిడ్డలారా మరి ఆ రోగము చేత చనిపోయినప్పుడు ఆ ఇల్లు చాలా దుఃఖముతో ఉంది, చాలా వేదనతో ఉంది. వారు దుఃఖపడుతున్నప్పుడు యేసు ప్రభు వారి కబురు పంపారు. కబురు పంపితే ఆయన రాల. నాలుగో రోజు వచ్చాడు. సమాధి చేయబడింది. ఆయన బాడీ అంతా కూడా కుళ్ళు కంపు కొడతా ఉంది. యేసు ప్రభు రాగానే, అయ్యా నువ్వు ఇక్కడ ఉంటే మా తమ్ముడు బతికేవాడు అని చెప్పి వాళ్ళిద్దరు అన్నారు. అప్పుడు యేసు ప్రభు వారు అన్నారు, నువ్వు నమ్మితే చాలు దేవుని మహిమను చూస్తావు అని చెప్పారు. దేవుని మహిమను చూస్తావు అన్నప్పుడు, అయ్యా మరి ఎక్కడ ఉంచారు అని అంటే సమాధిలో ఉంచారు అని చెప్పినప్పుడు పదండి అన్నాడు. అప్పుడు వీళ్ళకి ఆశ్చర్యం వేసింది, అయ్యా కుళ్ళు కంపు కొట్టి ఉన్నారు కదా అని. ఆయనను దేవుడు అక్కడికి వెళ్ళి లాజరు బయటికి రా అన్నప్పుడు లాజరు ఆ యొక్క ప్రేతలతో కట్టబడి చుట్టబడినటువంటి వస్త్రాలతో చుట్టబడిన వ్యక్తి నడిచి వచ్చాడు. కారణం ఏంటంటే దేవుడు మాట్లాడితే ఎండిన ఎముకలు కూడా లేస్తే, ఆయన మాట్లాడితే చచ్చుబడినటువంటి పక్షవాయు కలిగిన వారు కూడా స్వస్థత పొందుకుంటారు. అందుకే ఆయన మాటలో స్పష్టత ఉంది అని చెప్పారు. అందుకే దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నిజమే, ఆ అక్క చెల్లి ఇద్దరు మార్తా మరియలు దుఃఖంతో ఉన్నారు. యేసు ప్రభు వారు ఆ యొక్క లాజరును తీసుకురాగానే వాళ్ళు ఓదార్చబడ్డారు.
అలాగే క్రొత్త నిబంధనలో తల్లి విధవరాలు, కుమారుడు ఒక్కడే చనిపోయాడు, పాడి మీద మోసుకొస్తా ఉన్నారు. యేసు ప్రభు వారు దుఃఖపడుతున్నటువంటి ఆమె దగ్గరికి మరి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పాడిని ముట్టగా కుమారుడు కూడా లేచి నిలబడ్డాడు. ఇదంతటి కారణం ఏంటంటే దుఃఖపడి వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దేవుడు ఎక్కడ కూడా వాళ్ళని విడిచిపెట్టలేదు. ఈరోజు నువ్వు దుఃఖపడుతున్నావా? ఈరోజు నువ్వు బాధపడుతున్నావా? అది రోగమైనా, అప్పైనా, అది ఏ పరిస్థితి అయినా ఈ ఉదయం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ధన్యుడువు, నువ్వు ఓదార్చబడతావు. నువ్వు భార్య మాట్లాడట్లేదు, భర్త మాట్లాడట్లేదు, పిల్లలు మాట్లాడట్లేదు, కుటుంబం అంతా కూడా వినాశనం అయిపోతుందని దుఃఖపడుతున్నావేమో. దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నువ్వు ధన్యుడు, ఎందుకంటే నిన్ను ఓదార్చడానికి ఎవరు రాకపోయినా వచ్చినా ఆయన వచ్చి లాజరు అక్క చెల్లెల్ని ఓదార్చినట్లు, ఆ చనిపోయినటువంటి తల్లిని ఓదార్చినట్లు ఈరోజు నిన్ను కూడా ఓదారుస్తాడు. ఈ మాటలు అర్థమైతే కళ్ళు మూసుకో, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో అనుదిన ప్రార్థన ద్వారా ఈ వర్తమానం మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ విషయాలు అందరికీ అర్థమగునట్లు, అందరి జీవితాల్లో ప్రభు ఓదా ఓదార్పు పొందినట్లుగా సహాయం చేయండి. అయ్యా, ఈరోజు ఉదయకాల సమయం నుంచి రాత్రి వేళ వరకు తోడుగుండమని, కుమారుని పోగొట్టుకున్న మా సంఘ బిడ్డలు దేవా ప్రమేళ తనకి, తన భర్తకి, వారి కుటుంబానికి ఓదార్పు దయచేయండి. ఆ కార్యక్రమం అంతట్లో కూడా తోడుగుండమని, మీరే సహాయం చేయమని ఏసునామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.